Good afternoon D S C aspirants. టెట్కి prepare అవుతున్న వాళ్ళు, ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఆల్రెడీ చెప్పాను, కొత్త టెక్స్ట్ బుక్స్ నుంచి టెన్త్ క్లాస్. ఓకే, చాలా ఎక్కువగా ఉంది టాపిక్. అయితే నిన్న ప్ర ప్రతిరోజు పదే పదే చెప్పడం ఎందుకని చూడండి, ఇక్కడి నుంచి సెవెంటీ ఫైవ్ పేజ్లో ఇక్కడ వరకు కంప్లీట్ చేశాను. నెక్స్ట్ ఇది అనమాట. ఇక్కడ నుంచి ఒకసారి మీకు చూపిస్తే మీకు అంటే ప్రతిదీ నేను లైన్ టు లైన్ బిట్స్ చేశాను, యూజ్ అవుద్ది. ఎందుకంటే ఏ ఒక్క బిట్టు కూడా మనం వదలకూడదు. అందుకనే ఇంపార్టెంట్ ప్లస్ తెలిసిన బిట్స్ కూడా మనకి నోటెడ్ అయిన బిట్స్ కూడా చేశాను. ఒకసారి నోట్స్ ఈరోజైతే థర్టీ బిట్స్ మాత్రమే చేశాను. ఒకసారి చూడండి, పిక్చర్స్ చూస్తే మీకు ఐడియా ఉంటుంది. ఇది ఉప్పు సత్యాగ్రహానికి సంబంధించింది. ఇదేమో సత్యాగ్రహం, అదే పోలీసుల అణిచివేత చర్య అని ఇచ్చాడు. ఓకే, ఇవన్నీ ఒకసారి చూడండి మీరు. ఫస్ట్ ఒకసారి ఇది ఈ ఇది నోట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. స్క్రీన్ షాట్ తీసుకోవడానికైనా ట్రై చేయండి. ఓకే, చూడండి, ముఖ్యమైన డేట్స్ని ఇచ్చారు. పంతొమ్మిది వందల పద్దెనిమిది పంతొమ్మిది ఇది యూపీలో ఇబ్బందులు పడుతున్న రైతులకి బాబా రామచంద్ర, మనం ప్రీవియస్ నోట్స్లో ఒకసారి చూడండి, రామచంద్ర నాయకత్వం, సన్యాసి నాయకత్వం వహించారని చెప్పుకున్నాం కదా. అది ఏప్రిల్ నైన్టీన్ నైన్టీన్ అంటే తెలుసు కదా, రౌలత్ చట్టం. ఓకే, జలియన్ వాలాబాగ్ మారణకాండకు సంబంధించింది nineteen nineteen April thirteenth date అయితే థర్టీన్త్. ఓకే, జనవరి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సహాయ నిరాకరణ ఉద్యమం, ఖిలాఫత్ ఉద్యమం ప్రారంభమైంది. నెక్స్ట్ ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఇరవై రెండు చౌరీ చౌరా, ఇక్కడ విరమణ అనమాట, సహాయ నిరాకరణ ఉద్యమాన్ని విరమించారు. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే అల్లూరి సీతారామరాజు అరెస్ట్ చేశారు. రెండు రెండు సంవత్సరాలు సాయుధ గిరిజన పోరాటం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది పూర్ణ స్వరాజ్, నిన్న పూర్ణ స్వరాజ్ వరకు నోట్స్ కంప్లీట్ చేసుకున్నాం, డిసెంబర్. ఓకే, నెక్స్ట్ పంతొమ్మిది వందల ముప్పై అంబేద్కర్ అణగారిన వర్గాల సమాఖ్యను స్థాపించారు. ఇది ఒక కొత్త బిట్టు, ఇది నోట్ చేసుకోండి. అంటే ఇక్కడ కొన్ని బాక్స్లో ఇంపార్టెంట్ అని ఒక బాక్స్ ఇచ్చాడు కాబట్టి మనం నోట్ చేసుకుంటే అవసరం. నెక్స్ట్ మార్చి పంతొమ్మిది వందల ముప్పై దండి వద్ద ఉప్పు చట్టాన్ని ఉల్లంఘించడం ద్వారా గాంధీజీ శాసనోల్లంఘన ఉద్యమాన్ని ప్రారంభించారు. మార్చి పదకొండున స్టార్ట్ చేసి ఏప్రిల్ సిక్స్త్న సిక్స్త్ వరకు జరిగిందనమాట. అంటే సుమారు ఒక రెండు వందల నలభై మైళ్ళు నడిచారు ఆయన. నెక్స్ట్ మార్చ్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి శాసనోల్లంఘన ఉద్యమాన్ని ముగించారు. డిసెంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి రెండవ రౌండ్ టేబుల్ సమావేశం. ఫస్ట్ నైన్టీన్ థర్టీ దీన్ని కాంగ్రెస్ వాళ్ళు బహిష్కరించారు కాబట్టి దానికి అదంత ఇంపార్టెన్స్ లేదు. దీనిలో పాల్గొన్నారు కానీ దీని చర్చలు కూడా రెండో రెండవ రౌండ్ టేబుల్ చర్చలు కూడా సఫలం కాలేదు. ఓకే, పంతొమ్మిది వందల ముప్పై రెండు శాసనోల్లంఘన ఉద్యమం తిరిగి ప్రారంభమైంది.
ఓకేనా? ఇవి చూడండి ఇక్కడ, అంటే ఒకసారి పిక్చర్స్ చూపిస్తున్నాను అనమాట. మహిళలు ఎక్కువగా పాల్గొన్నారు. ఇక్కడ ఒక స్టేట్మెంట్ నేను చూపిద్దామని మీకు రాయలేదు నోట్స్లో, చూడండి. ఇంటిని వంటను చూసుకోవడం, మంచి తల్లులుగా భార్యలుగా ఉండడం మహిళల కర్తవ్యమని ఎవరు చెప్పారంటే గాంధీజీ చెప్పారు. ఓకే, ఇంటిని వంటను ఈ చూసుకోమని తల్లులుగా భార్యలుగా ఉండటం మంచిదని గాంధీజీ చెప్పారు. ఓకే, అప్పుడు పద ఈ కాంగ్రెస్ ఈ మహిళలకి పదవులు ఇవ్వటానికి కాంగ్రెస్ ఇష్టపడలేదు. ఇప్పటికి కూడా ఏమని సాధించారు? ఏమీ సాధించలేదు ఇప్పటికి కూడా. ఓకే, వారి నామమాత్రపు హాజరుపై మాత్రమే ఆసక్తి చూపించింది. నెక్స్ట్ పరిమితులు, ఇదన్నీ నోట్స్ ఇచ్చాను. నాగపూర్ సమావేశం ఇవన్నీ నోట్స్లో ఉన్నాయి. ఓకే, ఇక్కడ వరకు అయితే నోట్స్ కంప్లీట్ చేశాను. ఓకే, ఇప్పుడు చూడండి నోట్స్. ఉప్పు యాత్ర శాసనోల్లంఘన ఉద్యమం చూడండి ఫస్ట్ బిట్. వైస్రాయ్ ఇర్విన్కు పదకొండు డిమాండ్స్తో లేఖను పంపించింది ఎవరు? ఎవరంటే గాంధీజీ. లార్డ్ ఇర్విన్కి పదకొండు డిమాండ్లతో లేఖను పంపించారు గాంధీజీ. లేఖను పంపిన తేదీ లేఖను పంపిన తేదీ పంతొమ్మిది వందల ముప్పై జనవరి థర్టీ ఫస్ట్. కొంతమంది టెక్స్ట్ బుక్స్ లేవంటున్నారు, కానీ టెక్స్ట్ బుక్స్ చాలా ఇంపార్టెంట్ అండి. నేను నోట్స్ ఇచ్చినా సరే టెక్స్ట్ బుక్స్ ఉంటే మన దగ్గర ఒక ఒక లాటరీ టికెట్ ఉన్నట్టే అనమాట. ఎందుకంటే టెక్స్ట్ నుంచి బయటకు పోదు కాబట్టి ఎలాగైనా సంపాదించండి. విజయవాడ లెనిన్ సెంటర్లో దొరకచ్చు, కాస్త ఎక్కువ రేట్ వేసుకుని అమ్ముతూ ఉంటారు బుక్ స్టాల్స్లో, ఒకసారి ట్రై చేయండి. ఓకే, లేఖను పంపింది ఎప్పుడంటే పంతొమ్మిది వందల ముప్పై జనవరి థర్టీ ఫస్ట్. తమ డిమాండ్లను పరిష్కరించకపోతే కాంగ్రెస్ శాసనోల్లంఘన ఉద్యమం చేపడుతుందని చెప్పింది ఎవరు? గాంధీజీ. ఇక్కడ కూడా టెక్స్ట్ బుక్లో ఏమని చెప్పారంటే గాంధీజీ ఒక రకంగా ఇర్విన్కి హెచ్చరించాడనమాట, మేము ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. గాంధీజీ బ్రిటిష్ వారికి ఇచ్చిన గడువు మార్చి పదకొండు. గాంధీ గాంధీజీ ఎంతమంది స్వచ్ఛంద సేవకులతో కలిసి దండియాత్ర ప్రారంభించారు? డెబ్బై ఎనిమిది మంది. చాలా ఇంపార్టెంట్, రిపీటెడ్, ఒకసారి వచ్చి ఒకసారి అంటే చాలాసార్లు వచ్చింది. ఎక్కడి నుంచి ప్రారంభించారంటే సబర్మతిలో ఆయన ఆశ్రమం ఉంది కదా, అక్కడి నుంచి గుజరాత్ పట్టణం దండి వరకు అనమాట. గుజరాత్ పట్టణంలో ఉన్న దండి వరకు వచ్చింది. సుమారు ఎన్ని మైళ్ళ పాదయాత్ర చేశారంటే రెండు వందల నలభై మైళ్ళు పాదయాత్ర చేశారు పైగా. దండికి ఎప్పుడు చేరుకున్నారు అంటే చేరుకున్న తేదీ April sixth, March eleventh to April sixth గుర్తుపెట్టుకోండి. మహాత్మా గాంధీ శిష్యుడు అబ్దుల్ గఫార్ ఖాన్ను అరెస్ట్ చేసింది. మహాత్మా గాంధీకి ప్రియ శిష్యుడు అని ఇచ్చాడు టెక్స్ట్ బుక్లో. అంటే అరెస్ట్ చేసింది ఎప్పుడంటే పంతొమ్మిది వందల ముప్పై ఏప్రిల్లో, పంతొమ్మిది వందల ముప్పై ఏప్రిల్లో డేట్ ఇవ్వలేదు, ఏప్రిల్ మంత్ అయితే మెన్షన్ చేశారు.
కొంచెం స్పీడ్గా రాశాను, కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే కాస్త అర్థం చేసుకోండి, కాస్త స్పీడ్గానే చదువుతున్నాను. ఓకే, మరోసారి గాంధీ ఇర్విన్ ఒప్పందం జరిగింది ఇప్పుడు. ఫస్ట్ అక్కడ పదకొండు డిమాండ్లతో ఇచ్చారు కదా. ఓకే, అది పంతొమ్మిది వందల ముప్పైలో. సెకండ్ టైం ఎప్పుడంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఫిఫ్త్. ఇక్కడ చూడండి, హెచ్ఎస్ఆర్ఏ అంటే Hindustan Socialist Republican Army, Hindustan Socialist Republican Army. Next H S R A స్థాపించింది ఎప్పుడు, ఎక్కడ? ఎప్పుడు స్థాపించారంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఢిల్లీలో ఫిరోజ్ షా కోట్ల మైదానంలో. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఢిల్లీలో ఫిరోజ్ షా కోట్ల మైదానంలో. అసలు దీనిలో ఉన్న ముఖ్యమైన నాయకులు ఎవరంటే చాలామంది ఉన్నారు. దానిలో ముఖ్యమైన వాళ్ళు మనకు తెలిసింది భగత్ సింగ్, జతిన్ దాస్, అజయ్ ఘోష్. భగత్ సింగ్, జతిన్ దాస్, అజయ్ ఘోష్. భగత్ సింగ్ బతుకేశ్వర్, బటుకేశ్వర్ అన్న బటుకేశ్వర్ దత్. ఇది DSC బిట్ అండి, బీకే దత్ అని ఇచ్చారు. ఇది ఒకసారి నేను మిస్ అయిన బిట్ అనమాట. నా ఇంకొకళ్ళు అంటే ఈ భగత్ సింగ్తో పాటు ఎవరున్నారని వచ్చింది, అక్కడ నేను కన్ఫ్యూజ్ అయ్యాను ఒకసారి. బటుకేశ్వర్ దత్ శాసనసభ సభపై బాంబులు వేసిన సంవత్సరం నైన్టీన్ ట్వంటీ నైన్ ఏప్రిల్లో. ఇది టెట్టా డిఎస్సిని గుర్తులేదు కానీ మిస్ అయింది, బటుకేశ్వర్ దత్. ఓకే, భగత్ సింగ్ను ఉరి తీసేటప్పుడు అతని వయసు ఎంత? ఇరవై మూడు సంవత్సరాలు. అసలు నిజంగా వీళ్ళు కదా ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే. భగత్ సింగ్కి అప్పుడు ఎంత చిన్న వయసు చూడండి, ఇరవై మూడు సంవత్సరాలు. బాంబు తుపాకీ సంస్కృతిని ఆరాధించడానికి ఇష్టపడట్లేదని, కానీ సమాజంలో విప్లవం రావాలని కోరుకుంటున్నానని పేర్కొంది భగత్ సింగ్. మీకు తెలిసిందే, ఇంక్విలాబ్ జిందాబాద్. శాసనోల్లంఘన ఉద్యమంలో పాల్గొన్న గుజరాత్లోని సామాజిక వర్గాలు అంటే కొన్ని సామాజిక వర్గాల పేర్లు ఇచ్చారు కాబట్టి టెక్స్ట్ బుక్లో చూద్దాం. పాటిదారులు వీళ్ళేమో గుజరాత్లో ఉన్నారు. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్లో, యూపీ అంటే ఉత్తరప్రదేశ్, ఇక్కడేమో జాట్లు, శా అంటే శాసన ఉల్లంఘన ఉద్యమం అనమాట. Okay, the Indian Industrial and Commercial కాంగ్రెస్ను స్థాపించింది. The Indian Industrial and Commercial కాంగ్రెస్ను స్థాపించింది పంతొమ్మిది వందల ఇరవైలో వ్యాపార ప్రయోజనాల కోసం. దేనికోసం స్థాపించారంటే వ్యాపార ప్రయోజనాల కోసం. నెక్స్ట్ అసలు వ్యాపార ప్రయోజనాలు మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఇండియాలో ఉన్న వ్యాపారస్తులకి బాగా మంచి లాభాలు వచ్చినాయి అన్నమాట. అది ఈ కా దీన్ని స్థాపించారు. ఎఫ్ఐసిసిఐ ఫిక్కీ స్థాపించింది పంతొమ్మిది వందల ఇరవై ఏడు. Okay, Federation of Indian Chamber of Commerce and Industries, F I C C I అంటే ఎబ్రివేషన్ గుర్తుపెట్టుకోండి, Federation of Indian Chamber of Commerce and Industries. అంటరానితనం నిర్మూలించకపోతే వంద సంవత్సరాలు గడిచిన స్వరాజ్యం రాదు అని ప్రకటించింది ఎవరంటే మహాత్మా గాంధీ. ఓకే, భంగి అంటే స్వీపర్స్. ఈ మహాత్మా గాంధీ అంటరానితనాన్ని అంటే అందరూ సమానం అని చెప్పడానికి స్వయంగా తనే మరుగుదొడ్లని క్లీన్ చేశారు.
దళితుల భాగస్వామ్యం ప్రధానంగా బలంగా ఉన్న ప్రాంతాలు ఎక్కడంటే మహారాష్ట్ర, నాగ్పూర్. అక్కడ దళితులు ఎక్కువ అన్నమాట. నెక్స్ట్, రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు కావాలని గాంధీజీతో గొడవ చేసింది, అంటే ఘర్షణ పడ్డారు. ఎవరంటే ఆ వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎప్పుడు అంటే రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో. ఫస్ట్ రౌండ్ టేబుల్ సమావేశంలో కాంగ్రెస్ పాల్గొనలేదు, అది గుర్తుపెట్టుకోండి. రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ దళితులకి ప్రత్యేక నియోజకవర్గాలు కావాలని అంబేద్కర్ గారు ఎవరితో ఘర్షణ పడ్డారంటే గాంధీజీతో. ఓకే, తర్వాత ఇద్దరికి ఒప్పందం కుదిరిందనమాట. నెక్స్ట్ చూడండి, పూనా ఒడంబడిక ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్, పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్. పూనా ఒడంబడిక ఫలితం ఏంటంటే ఇది అణగారిన వర్గాలు అంటే షెడ్యూల్ క్యాస్ట్స్ ఎస్సీలు అనమాట. ప్రావిన్సెస్లోను కేంద్ర శాసనసభలోను ప్రత్యేక నియోజకవర్గాలు కేటాయించాలని ఒక వడం ఫలి ఒడంబడిక ఫలితం అనమాట ఇది. ముస్లింలు అధికంగా ఉండే ప్రావిన్సెస్ బెంగాల్, పంజాబ్, బెంగాల్, పంజాబ్. ఓకే, ముస్లిం జనాభా నిష్పత్తికి అనుగుణంగా ప్రాతినిధ్యం కల్పిస్తే తమ ప్రయో ప్రత్యేక నియోజకవర్గాల డిమాండ్ ఉపసంహరించుకుంటామని ప్రకటించారు. ప్రకటించింది ఎవరంటే ముస్లిం లీగ్ నాయకుల్లో ఒకరైన మహమ్మద్ అలీ జిన్నా. అంటే తమకి మేము ఎక్కువ ఉన్నాం కదా బెంగాల్లోనూ పంజాబ్లోనూ, మాకు ప్రత్యేకంగా ప్రాతినిధ్యం కల్పిస్తే మేము డిమాండ్ను ఉపసంహరించుకుంటామని ప్రకటించారు. ఓకే, ప్రాతినిధ్య సమస్యపై చర్చలు జరిగింది ఎప్పుడు అంటే అఖిలపక్ష చర్చలు జరిగినాయి ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. ఈ చర్చల్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అక్కడ హిందూ మహాసభలో సభకు చెందిన ఒక వ్యక్తి ఉన్నారు. అతను ఎవరంటే ఎంఆర్ జయకర్ రాజీ రా రాజీ ఎంఆర్ జయకర్ రాజీ అనే అతను తీవ్రంగా వ్యతిరేకించారనమాట. ఇప్పుడు ఏమైంది, ఈ సమస్యపై ఇంకా ఆశలు అనేది క్షీణించిపోయినాయి. వాళ్ళు తమకు ప్రత్యేకంగా కావాలని ఇక్కడి నుంచి గొడవలు బాగా స్టార్ట్ అయినాయి. ఓకే, బిట్స్ అయితే తక్కువ ఉన్నాయనుకోమాకండి, నేను కంటిన్యూ పెడతానే ఉంటాను, చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ అనేది ఇస్తే కొన్ని పాయింట్స్ వస్తాయి, కాస్త నాకు ఎంకరేజ్గా ఉంటుంది, ఫీడ్బ్యాక్ ఇచ్చినట్టు ఉంటుంది. Thank you.